అందాన్ని పాడుచేసే ఆహారాలు. ఇవి తింటే కొల్లాజెన్ తగ్గి ముడతలు మొటిమలు వస్తాయి. మరి అవేంటో తెలుసుకుందామా? అందంలో కొల్లాజెన్ కీలక పాత్ర పోషిస్తుంది. శరీరంలో కొల్లాజెన్ లేకపోతే వదులుగా ఉండే చర్మం, ముడతలు, మొటిమలు వంటి సమస్యలు వస్తాయి. కొల్లాజెన్ ఉత్పత్తిని దెబ్బతీసే ఆహారాలు ఉన్నాయి. వాటికి ఎంత దూరంగా ఉంటే అంత ఆరోగ్యకరంగా మీ చర్మాన్ని ఉంచుకోవచ్చు. ప్రతి ఒక్కరూ అందంగా ఉండాలని కోరుకుంటారు. మెరిసే చర్మం, జుట్టు కావాలని తాపత్రయపడుతుంటారు. అందమైన చర్మం, జుట్టు సంరక్షణ కోసం చాలా ఖర్చు చేస్తుంటారు కూడా. బ్యూటీ పార్లర్ల చుట్టూ తిరుగుతారు. మార్కెట్లో దొరికే ఖరీదైన ప్రొడక్ట్స్ వాడుతుంటారు. అయినా ఫలితం ఉండకపోవచ్చు. ఇలా ఎందుకు జరుగుతుందని ఎప్పుడైనా ఆలోచించారా? మన ఆహారపు అలవాట్లు చర్మాన్ని ప్రభావితం చేస్తాయి. ఏది పడితే అది తింటే చర్మాన్ని అందంగా మార్చుకోవడం కష్టమే అంటున్నారు నిపుణులు. ఇక అందంలో కొల్లాజెన్ కీలక పాత్ర పోషిస్తుంది. కొల్లాజెన్ దెబ్బతీసే ఆహారాలతో పాటు కొల్లాజెన్ ఉత్పత్తిని పెంచే ఆహారాలు కూడా ఉన్నాయి. మరి ఏ ఆహారాలకు దూరంగా ఉండాలి, ఏ ఆహారాన్ని తీసుకోవాలి? ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు కొల్లాజెన్ అంటే ఏమిటి? కొల్లాజెన్ శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచే ఒక ముఖ్యమైన ప్రోటీన్. ఇది ఎముకలను బలంగా, చర్మాన్ని అందంగా, జుట్టును మృదువుగా, కండరాలను బలంగా మార్చడానికి పనిచేస్తుంది. శరీరంలో దీని లోపం ఉన్నప్పుడు ఎముకలు బలహీనంగా మారుతాయి, చర్మం నిర్జీవంగా మారుతుంది. దీంతో చర్మంపై ముడతలు, మొటిమల సమస్య పెరుగుతుంది. అయితే కొన్ని ఆహారాలు తినడం వల్ల కొల్లాజెన్ ఉత్పత్తి ఆగిపోయి ఈ సమస్యలు వస్తాయి. అవేంటంటే చక్కెర పదార్థాలు. చక్కెర ఎక్కువ ఉన్న పదార్థాలు తింటే కొల్లాజెన్ దెబ్బతింటుంది. ఎక్కువగా స్వీట్లు లేదా తీపి తినడం వల్ల చక్కెర అణువులు మన రక్త ప్రవాహంలోని కొల్లాజెన్ ఫైబర్లతో కలిసిపోతాయి. ఈ ప్రక్రియను గ్లైకేషన్ అంటారు. దీని కారణంగా చర్మంలోని కొల్లాజెన్ క్రమంగా తగ్గడం ప్రారంభమవుతుంది. దీని కారణంగా చర్మం యొక్క ఎలాస్టిసిటీ తగ్గి చర్మం వదులుగా మారుతుంది. దీనివల్ల వృద్ధాప్య సంకేతాలు త్వరగా కనిపించడం ప్రారంభిస్తాయి. మొటిమలు కూడా పెరుగుతాయి. మసాలా పదార్థాలు, వేయించిన ఆహారాలు తీసుకోవడం వల్ల, ఆహారంలో ఎక్కువ మసాలా దినుసులు వాడడం వల్ల శరీరంలో కొల్లాజెన్ లోపిస్తుంది. దీనివల్ల ముఖంపై ముడతలు వస్తాయి. మసాలా ఎక్కువగా ఉన్న ఆహారాలు, బిర్యానీలు, వేయించిన ఆహారాలు తినడం వల్ల కొల్లాజెన్ ఉత్పత్తి తగ్గిపోతుంది. దీంతో చర్మంపై ముడతలు, మొటిమలు వస్తాయి. అందుకే ఆహారంలో masala foods, spicy foods, fried foods తగ్గించండి.
ఆహారంలో విటమిన్ సి లేకపోవడం వల్ల కూడా కొల్లాజెన్ లోపం ఏర్పడుతుంది. విటమిన్ సి తక్కువగా ఉన్న ఆహారాలు తినడం వల్ల ఈ సమస్య వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో విటమిన్ సి, అమైనో ఆమ్లాలు అధికంగా ఉండే ఆహారాల్ని తినడం వల్ల శరీరంలో హైలురోనిక్ యాసిడ్, కొల్లాజెన్ స్థాయిలు పెరుగుతాయి. ఇక ఇప్పుడు శరీరంలో కొల్లాజెన్ పెరగాలంటే ఏం తినాలో తెలుసుకుందాం. సిట్రస్ పళ్ళు. విటమిన్ సి లోపం వల్ల చర్మంలో కొల్లాజెన్ తగ్గుతుంది. అందుకే నిమ్మ, నారింజ, ఉసిరి, టమాటా, ద్రాక్ష వంటి కొల్లాజెన్ అధికంగా ఉండే సిట్రస్ పండ్లను ఆహారంలో చేర్చుకోండి. ఈ పండ్లలో విటమిన్ సి పుష్కలంగా లభిస్తుంది. ఇది చర్మాన్ని ఆరోగ్యంగా మెరిసేలా ఉంచడంలో సాయపడుతుంది. అందుకే సిట్రస్ పండ్లను డైట్లో భాగంగా చేసుకోండి. ప్రోటీన్ అధికంగా ఉండే ఆహారాలు తినడం వల్ల కొల్లాజెన్ పెరుగుతుంది. ప్రోటీన్లలో ఉండే అమైనో ఆమ్లాలు కొల్లాజెన్ ఉత్పత్తికి సహాయపడతాయి. బీన్స్, చికెన్, గుడ్లు, విత్తనాలు, గింజల్లో ప్రోటీన్ పుష్కలంగా లభిస్తుంది. ఈ ప్రోటీన్ ఎక్కువగా తీసుకోవడం వల్ల కొల్లాజెన్ ఉత్పత్తి పెరుగుతుంది. ఇంకా ఏం తినాలంటే కాలే, బ్రోకలీ, పాలకూర వంటి క్లోరోఫిల్ అధికంగా ఉండే ఆహారాలలో విటమిన్ సి, కెరోటినాయిడ్లు, యాంటీ ఆక్సిడెంట్లు, ఫోలేట్ పుష్కలంగా ఉంటాయి. ఇవి కొల్లాజెన్ను పెంచుతాయి. పుట్టగొడుగుల్లో కాపర్ పుష్కలంగా ఉంటుంది. ఇవి కొల్లాజెన్ పెంచడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అందుకే పుట్టగొడుగుల్ని డైట్లో భాగం చేసుకోవాలి. వీటితో పాటు ఆలోవెరా జెల్ని రోజూ చర్మానికి అప్లై చేయడం వల్ల కొల్లాజెన్ సహజంగా పెరుగుతుంది. అంతేకాకుండా తాజా కూరగాయలు, ఆకుకూరలు కూడా కొల్లాజెన్ ఉత్పత్తిని పెంచుతాయి. మరి మీ చర్మాన్ని కాపాడుకోవడం మీ చేతుల్లోనే ఉంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.